ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు శ్రావణ మాసం ధనుస్సు రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. మన రా జానకిరామ్ని అడిగి, జానకిరామ్ చూడు, ధనుస్సు రాశి వారి జాతకం ప్రయత్న శాస్త్రం తలించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది చదువు విద్య ఉద్యోగం వ్యాపారం నమ్మిన పని ఆరోగ్య ఆరోగ్య యోగ బలంది రాజకీయ రంగంది ధనరంగంది గుణరంగంది రణరంగంది చేసే పనిది చదువు విద్య ఉద్యోగంది విదేశాన యోగ బలంది ప్రేమ వ్యవహారంది సంతాన వ్యవహారంది సంసార వ్యవహారంది కుటుంబ వ్యవహారంది విద్యా వ్యవహారంది విదేశాన యోగ బలంది ఫలించిన కార్యంది అనుకున్న కోరికది నమ్మిన పనిది అడవపడ్డ యోగంది చూడు. ముఖ్యంగా ధ ధనుస్సు రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం లక్ష్మీదేవత వచ్చిందండి వారి పేరు మీద, విఘ్నేశ్వరుడు వచ్చిండు, సరస్వతి మాత వచ్చింది, సత్యనారాయణ స్వామి వచ్చిండు. అలాగే వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం సంతోషి మాత వచ్చిందండి. చాలా వరకు మాత్రం ధనుస్సు రాశి వారికి మాత్రం శుభ అశుభ మిశ్రమ ఫలితం ఉన్నదండి వారి జాతక బలానికి. కానీ ఆదాయం పదకొండు ఉంటుందండి, ఖర్చు వారి జాతకానికి ఆరు రూపాయలు ఉంటుందండి, ఐదు రూపాయలు లాభం ఉంటుంది. ధనాన్ని ధనకారకుడు గురుడు చాలా అద్భుతమైన యోగంలో ఉన్నాడు. కానీ మాత్రం ఆయుష్ కారకుడు, ఆరోగ్యకారకుడు, అలాగే మాత్రం కర్మకారకుడు, అలాగే మాత్రం వారి జాతక బలానికి చూడాలంటే ఉద్యోగకారకుడు, శ్రమకారకుడు, ఆరోగ్యకారకుడు. కానీ శనీశ్వరుడు మాత్రం చతుర్థ స్థానంలో ఉన్నాడు కాబట్టి చాలా ఇబ్బందులు అయ్యే అవకాశం ఉన్నాయండి వారి జాతకంలో. ఆరోగ్యంలో మాత్రం ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఆరోగ్యంలో ప్రాబ్లం ఖచ్చితంగా వస్తాయి కాబట్టి వారు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఈ ధనుస్సు రాశి వారి జాతకంలో మూల నక్షత్రం వారికి అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. సరస్వతి దేవత పుట్టిన నక్షత్రం, బాసర సరస్వతి దేవతను సందర్శనం చేయటం చాలా మంచిది శ్రావణ మాస ఘడియల. లేదా గాయత్రి మాతను పూజ చేయటం, లేదా విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, లేదా సకల కళాలకు అధిపతి లలిత సా లలిత దేవతని పూజ చేయటం, లలిత సహస్రనామాలు చదవటం, అలాగే రాజరాజేశ్వరి దేవతని పూజ చేయటం, ఇక్కడ సకల సకల దేవతల వరాలు పొందిన దేవుడు ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు శుభప్రదం ఉంటుందండి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో సంతోషిమాత వచ్చిందండి. సంతోషిమాతను పూజ చేస్తే కూడా సంతానపరమైన చిక్కులు తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యపరమైన చిక్కులు తొలగిపోయే అవకాశం ఉంది. శుభకార్య విషయాల్లో కలిసి వస్తుంది. అలాగే కుటుంబ విషయంలో కలిసి వస్తే నమ్మిన వారు సాయం చేస్తారు. శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా వారి జాతకంలో మిత్రులు కూడా వారికి సహకారం చేసే అవకాశం ఉంది. అభిప్రాయ భేదాలు రావు. అలాగే రాజకీయ రంగంలో కూడా ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఎక్కడ పోయినా వారు అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది. గల్లీ నుంచి గల్లీ నుంచి పడితే ఢిల్లీ వరకు కూడా వారికి ఎక్కడ పోయినా మాత్రం ఆకర్షణ శక్తి ఉంటుంది. ముఖ్యంగా మాత్రం మూల నక్షత్ర జాతకులకు మాత్రం శుభయోగం ఉన్నదండి. కానీ పూర్వాషాఢ నక్షత్రం వారికి లక్ష్మీ కళ చాలా వరకు కలిసి వస్తుంది, ధనం కలిసి వస్తుంది. కానీ మాత్రం ఇబ్బందులు తప్పవండి.
ఆరోగ్యంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మాత్రం స్త్రీలకు ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మాత్రం శివుణ్ణి పూజ చేయటం, పూజ అలాగే అమ్మవారు పార్వతీ దేవతని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఆ గంగాదేవత గంగాజలంతో మాత్రం కరెక్ట్ నీటి అభిషేకం చేయటం చాలా వరకు మంచిది. వీలైతే శ్రీకాళహస్తిలో పూజ చేయటం, లేదా మాత్రం మల్లికార్జున స్వామి కాడ పూజ చేయటం, శ్రీశైల మల్లికార్జున స్వామి కాడ, లేదా కేదార కేదార ఈశ్వర ఆలేశ్వరంలో కూడా చేయటం మంచిది. లేదా ఏదైనా శివాలయంలో పూజ చేయటం చాలా వరకు మంచిదండి. సద్బ్రాహ్మణులతో పూజ చేయించడం చాలా వరకు మంచిది. ఇంకా వీరి రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు తీర్థయాత్ర ఫలప్రాప్తి వస్తున్నదండి. ముఖ్యంగా మాత్రం వ్యాపారస్తులకు మాత్రం అంతగా కలిసి రాదండి. ఎంత ధనం వచ్చినా కూడా నిలబడదండి. కుడి చేతిలో వస్తాయి కానీ ఎడమ చేతిలో పోతాయండి. ముఖ్యంగా కొత్తగా వ్యాపారం చేయాలనుకునేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. శుభముహూర్తాలు చాలా వరకు ఉన్నవి ఈ రాశి వారి జాతకంలో. కానీ కళ్యాణం చేయాలనుకునే వారికి ఆటంకాలు వచ్చినా తప్పకుండా అవుతాయండి. అలాగే గృహ నిర్మాణం చేయాలనుకునే వారికి రూపాయి అనుకున్న కాడ రెండు రూపాయలు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయండి. అలాగే ఆగిపోయిన శుభకార్యాలు కూడా కలిసి వస్తాయండి. కళ్యాణం కావచ్చు, లేదా గృహ నిర్మాణం కావచ్చు, ఇతర శుభకార్యాలు కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో విద్యాపరంలో మాత్రం విద్యార్థులకు తిరుగు ఉండదు. వారి జాతకంలో నూటికి డెబ్బై ఎనభై శాతం కలిసి వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు కావచ్చు, విద్యార్థినులు కావచ్చు. ఆరోగ్య విషయంలో మాత్రం సమస్యలు తప్పకుండా ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశి వారి జాతకంలో. గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూడాలంటే మాత్రం తొంభై శాతం కలిసి వస్తుందండి. రెవెన్యూ రంగం వారికి మాత్రం చాలా లక్ష్మీప్రద యోగం ఉంటుంది. ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఆరోగ్య రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. కానీ మాత్రం ఆర్థిక రంగం వారికి మాత్రం చికాకులు చిక్కులు తప్పవండి. ముఖ్యంగా మాత్రం రాశి వారికి మాత్రం ట్రాన్స్పోర్ట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్టీసీ రంగం వారికి ఇబ్బందులు ఉంటాయండి. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుందండి. ఆ ఏరే రాష్ట్రం ఏరే ప్రాంతం ట్రాన్స్పోర్ట్ కోరే వారికి తప్పకుండా వారి ఆశ నెరవేరే అవకాశం ఉంటుంది. జీవిత ఆశ జీవిత ఆశయం వారికి నెరవేరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. వీరి జాతకంలో మధ్యవర్తి కావద్దండి. అవసరమైతే అప్పు ఇవ్వచ్చు, తీసుకోవచ్చు, కానీ మధ్యవర్తి మాత్రం కావద్దు. మధ్యవర్తి అయితే ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంటుంది ఉంటుందండి. వీరి జాతకంలో పార్ట్నర్షిప్ మాత్రం కొత్తగా పార్ట్నర్షిప్ చేసేవారు మాత్రం ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి చేయటం మంచిది. ఇద్దరితో చేయడం మంచిది, ముగ్గురితో చేయటం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఎవరి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా ఈ రాశి వారు మాత్రం సరస్వతి దేవతని పూజ చేయటం, అలాగే సంతోషిమాతను పూజ చేయటం, శివుణ్ణి పూజ చేయటం, మహాలక్ష్మిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో మాత్రం కుజదోషాలు మాత్రం ఉన్నవారు కావచ్చు, లేదా కళ్యాణ దోషాలు ఉన్నవారు కావచ్చు, సంతాన దోషం ఉన్న సంతాన దోషం ఉన్నవారు కావచ్చు. అలాగే కాలసర్ప దోషం ఉంటుందండి. కాలసర్ప దోషం అంటే మనకు తెలిసిన పదకొండు ఆరు వరకు కానీ రెండు వందల ఎనభై రకాల కాలసర్ప దోషాలు ఉంటాయండి. అలాంటి కాలసర్ప దోషాలు ఉన్నవారు మాత్రం నాగేంద్రుడిని పూజ చేయటం, అలాగే మాత్రం కన్య పుట్టను పూజ చేయటం. గ్రామాల్లో చిన్న చిన్న పుట్టలు ఉంటాయి, ఎరుపు మట్టితో కానీ లేదా మామూలు మట్టిలో కానీ పుట్టలు ఉంటాయండి. ఆ పుట్టని పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం ఈ రాశి వారి గ్రామదేవతని పూజ చేయటం, కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే చనిపోయిన పెద్దలు ఉంటారండి, వారికి కూడా మాత్రం వారి శక్తిమందం పూజ చేయటం చాలా వరకు మంచిదండి. వంశస్థులు మాత్రం పూజ చేయటం చాలా శ్రేష్టం ఉంటుందండి. వంశస్థుల్ని పూజ చేయటం చేయటం మూలంగా మాత్రం మనకు తల్లిదండ్రులు తెలుస్తారండి. తల్లిదండ్రులు తెలియటం మూలంగా మాత్రం మనం జన్మనిస్తాం జన్మిస్తామండి. మనం జన్మించినందువలన దేవుడు ఎవరో, దయ్యం ఎవరో, మంచి ఏదో చెడు ఏదో అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా గతించిన వంశస్థుల్ని మాత్రం స్మరించడం, పూజ చేయడం చాలా వరకు మంచిది సద్బ్రాహ్మణులతో. ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కానీ ఆకస్మికంగా ప్రయాణం చేయవద్దు. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి ఘడియలో ప్రయాణం చేయవద్దు. అష్టమి ఘడియ కూడా పనికిరాదు వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం వ్యవసాయదారులకు మాత్రం నష్టం వచ్చే అవకాశం ఉంది. పౌల్ట్రీ రంగం వారికి కూడా నష్టం వచ్చే అవకాశం ఉంది. అలాగే పండ్ల తోటదారు వారికి కూడా మాత్రం కూరగాయల వ్యాపారస్తులు కావచ్చు, అమ్మేవారు కావచ్చు, కొనేవారు కావచ్చు, ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే ఫ్యాన్సీ రంగం వ్యాపారం చేసేవారు, కానీ ముఖ్యంగా మాత్రం బ్యూటీ పార్లర్ వ్యాపారం చేసే స్త్రీలకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వివాహం కాని స్త్రీలకు మాత్రం వివాహం తప్పకుండా అయ్యే అవకాశం ఉంటుందండి. ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారు కూడా మాత్రం అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుందండి. అలాగే వివాహం జరిగి భార్యాభర్తలు రాముడు ఒక దిక్కు సీత ఒక దిక్కు అయిన వారు మంచి ఫలిత యోగం అయ్యే అవకాశం ఉందండి, కలిసే అవకాశం ఉంది. సంతాన దోషం ఉన్నవారు, సంతానం నష్టమవుతున్నవారు, సంతానం కలిగి ఆరోగ్యం నష్టమవుతున్నవారు, హాస్పిటల్ పాలవుతున్నవారు, అలాగే ఇబ్బందులు పడుతున్నవారు, అలాంటి చిక్కులున్నవారు నాగేంద్రుడికి పూజ చేయడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా మంగళవారం నియమం పాటించడం మంచిది. అలాగే షష్ఠి తిథిలో మంగళవారం రోజు రావటం, అలాగే పంచమి తిథిలో మంగళవారం రావటం, చవితి తిథిలో మంగళవారం రావటం, ఇలాంటి తిథిలో మాత్రం నాగేంద్రుడు పూజ చేయటం చాలా వరకు మంచిదండి. వీరు ఖచ్చితంగా కందులు దానం చేయటం చాలా వరకు మంచిది మంచిదండి. పగడాల మాల ధరించడం చాలా వరకు మంచిది వీరి రాశి ప్రకారం. ఈ రాశి వారి జాతకంలో dhanussu rashi వారి జాతకంలో చూడాలంటే ముఖ్యంగా లక్కీ నెంబర్ ఆరు వస్తుంది, తొమ్మిది వస్తుంది, మూడు వస్తుందండి. గురు శుక్ర మంగళవారం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి dhanussu rashi వారికి సకల శుభాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయత్.